హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. ఇవాళ మన టాపిక్ మన మహిళల గురించే డిస్కస్ చేసుకుందామండి. నేను హౌస్ వైఫ్గా ఉన్నాను. చేతులు రూపాయి అంటూ నాకైతే మిగలదు. మా ఇంట్లో ప్రతి వస్తువు ప్రొవిజన్స్ కావచ్చు, మిల్క్ బిల్ కావచ్చు, ప్రతిదీ మా వారే చూసుకుంటారు. నా చేతికైతే ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. కానీ నాకు కొద్దో గొప్ప దాచిపెట్టు, లేదా మనం పెట్టేటువంటి ఖర్చుల్లో మిగిలిపెట్టైనా ఏదో ఒక వస్తువు, బంగారు కావచ్చు, లేదా నాకు నచ్చిన వస్తువు నేను కొనుక్కోవాలన్నా కూడా ప్రతి దానికి మా వారి మీద చేజాపి అడగాల్సి వస్తూ ఉంది అని బాధపడుతూ ఉంటాం కదా. సో మనలో చాలామంది మన మహిళలు చాలా ఎక్కువగా సఫర్ అయ్యేటువంటి సమస్య ఇదన్నమాట. సో మనం కొంచెం స్మార్ట్గా ఆలోచిస్తే, మా వారు నాకు రూపాయి ఇయ్యట్లేదు అని బాధపడుతూ కూర్చొని లేనిపోని ఆలోచనలు పెట్టుకొని బాధపడుతూ డిప్రెషన్లోకి వెళ్ళి హెల్త్ అప్సెట్ చేసుకోకుండా మనం కొంచెం స్మార్ట్గా ఆలోచించాము అంటే మనం ఇంట్లో నుంచి బయట పోకుండా, ఒకరిని చేజాపాల్సిన అవసరం లేకుండా మన ఖాళీ టైం యూటిలైజ్ చేసుకుని, లేదా మన దగ్గర ఉండేటువంటి ఇన్వెస్ట్మెంట్ని మనము ఒక పెట్టుబడి సాధనంగా పెట్టుకొని ఇంట్లో నుంచి డబ్బు సంపాదించవచ్చు. ఆ బెస్ట్ ఐడియాస్ నేను మీతో ఇవాళ షేర్ చేస్తాను. అందులో ఎవరికి ఏది వెసులుబాటు ఉంది, ఎవరికి ఏది అవైలబిలిటీ ఉందంటే దాన్ని యూటిలైజ్ చేసుకొని మన ఆడవాళ్ళు వంటిల్లు కుందేలుగా మిగిలిపోకుండా, వంటింట్లోనే ఉంటాము, సామాన్లు కడగటం, పాత్రలు కడగటము, వంట చేయటము, పెట్టడము, తినడము, ఇదే కాకుండా మనకి కూడా ఆర్థిక స్వతంత్రం ఉంది. మనం కూడా ఆర్థికంగా డెవలప్ అవ్వాలా, మనకు నచ్చిన వస్తువు మనం కొనుక్కోవాలా, మన పిల్లలకు ఒక వస్తువు మనం సంపాదించుకొని పెడితే ఆ ఆనందం వేరే లెవెల్లో ఉంటుందబ్బా. సో పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నేను జాబ్ చేస్తూ ఉన్నప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు నేను ఉపయోగించి నేను ఇంప్లిమెంట్ చేసినటువంటి కొన్ని టిప్స్ అన్నమాట. అందులో ప్రతి ఒక్కళ్ళ సమస్య అదే, మా వారి శాలరీ సంపాదిస్తారు, మా వారే ఖర్చు పెడతారు, నాకైతే ఏమి ఇవ్వరు. ఈవెన్ పాకెట్ మనీగా కూడా కొంతమంది ఫైట్ చేసి సాధించిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది అది కూడా లేదు, నీకేం అవసరం బొట్టు బిళ్ళలతో సహా వాళ్ళే తెచ్చిస్తారనమాట. ఇంకా డబ్బు ఎక్కడ కళ్ళు చూస్తాం, డబ్బుకే మోహం ఆసిపోద్ది అనమాట, 5 రూపాయలు 10 రూపాయలు చూడాలన్నా కానీ. సో ఆ సిచ్యువేషన్లో కూడా మనం ఎలా చేయొచ్చు? నెంబర్ 1 ఒకటి, మనకి ఏదన్నా స్కిల్స్ ఉన్నాయా? అందుకని ప్రతి ఆడపిల్లకి చదువుతో పాటు ఎక్స్ట్రా యాక్టివిటీస్ నేర్పించాలా అంటారు. టైలరింగ్ కావచ్చు, లేదంటే ఏదన్నా ఎంబ్రాయిడరీ వర్క్ కావచ్చు, లేదా హెమ్మింగ్ కావచ్చు, హూక్స్ వేయడం కావచ్చు. కొంతమంది డ్రాయింగ్ వేస్తూ ఉంటారు, కొంతమంది వచ్చి చాలా స్మార్ట్గా అంటే చాలా రకాల చేతి వర్క్స్ ఉన్నాయన్నమాట. ఈవెన్ మనం ఒక బల్కీగా ఒక పెద్ద ప్యాకెట్ ఏదో ఒక మసాలా సామాన్లు అనుకోండి, దాన్ని డివైడ్ చేసి చిన్న ప్యాకెట్లుగా మనం కన్వర్ట్ చేసి ప్యాక్ చేసి ఇచ్చినా కూడా, ఇచ్చిన దాన్ని కూడా కూలీగా ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. మా చుట్టుపక్కల వచ్చి కర్పూరము పెద్ద అంటే బల్కీగా పెద్ద ఇది ఒక పెద్ద గడ్డలా తెచ్చి దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ప్యాక్ చేయించేవాళ్ళు అనమాట. అలా మనకి ఖాళీ టైం ఉంది, మన చుట్టుపక్కల ఇట్లాంటివి కలంకారీ వర్క్ కావచ్చు, ఆర్య వర్క్ కావచ్చు, ఇందులో మనం పెట్టుబడి పెట్టేది ఏముండదు. మన ఖాళీ టైంని స్పెండ్ చేసి మనం నేర్చుకోవడం, లేదా తెలియకపోయినా వాళ్ళు నేర్పిస్తారు మనకి. ఇంత అంటే పార్ట్ టైం పని చేసినా, 1 or 2 hours పని చేసినా, లేదా ఫుల్ టైంగా తీసుకొచ్చి మన ఇంట్లో వేసినా కూడా మంచి ఇన్కమ్ని అయితే ఎర్న్ చేయొచ్చు. ఇంట్లో నుంచి బయట బాగుపడలేదు, ఒక్క రూపాయి పెట్టుబడి అయితే మనం పెట్టక్కర్లేదు. ఇది నెంబర్ 1 టిప్ అంటాను. నెంబర్ 2, సో మనం కూడా అంతో ఇంతో ఆర్థికంగా డెవలప్ అవ్వచ్చు. ఇంకా నెంబర్ 2 వచ్చి మనకి అంతో ఇంతో చదువుకో ఉన్నాము అనుకోండి, ఒక నలుగురు పిల్లలను ఐదుగురు పిల్లలను వేసుకొని మనకు తెలిసినట్లు ట్యూషన్స్ చెప్పడం అనమాట. ఇది ఒకటి. ఈ ఓన్లీ లాంగ్వేజెస్ కూడా చెప్పొచ్చు. నేను చాలా టెక్స్ట్ ఛానల్లో చాలా చాలా గోల్డ్ రిలేటెడ్ కానీ సేవింగ్ రిలేటెడ్ కానీ నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఎవరైనా ఓన్లీ Poornima life style ముచ్చట్లే చూస్తా అంటే వాళ్ళు ఒక లుక్ అయితే నా ఓల్డ్ ఛానల్ కూడా ఒక లుక్ వేసేసుకోండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ సేవింగ్స్ కానీ, ఎర్నింగ్స్ కానీ, గోల్డ్ సేవింగ్స్ కానీ ఆ ఛానల్లో కూడా రన్ అవుతున్నాయి అనమాట. సో మీకు ఏదైనా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే దాంట్లో ఒక లుక్ అయితే వేసుకోవచ్చు. సో మనము ఇట్లా మనం చేతిలో ఉన్నటువంటి చదువుని ఒక్కళ్ళు కొంతమంది తెలుగు బాగా చెప్పగలుగుతారు, కొంతమంది సాంస్క్రిట్ నేర్చుకుంటారు, కొంతమంది ఇంగ్లీషు, కొంతమంది సైన్స్. అంటే సైన్స్ కొంతమంది భయపడే పిల్లలు ఉంటారనమాట. కొంతమంది ఎస్పెషల్లీ మ్యాథ్స్ అంటే కొట్టిన పిండి, మ్యాథ్స్ తెలియని వాళ్ళంటే హయ్యర్ మోస్ట్ ఉంటారనమాట. అందులో నేను ఒకదాన్ని, నాకు మ్యాథ్స్ అంటే భయం. చిన్నప్పటి నుంచి ట్యూషన్లోని ఎక్స్ట్రా పెట్టి పెట్టి రుద్ది రుద్ది 10th అయితే 50 మార్కులతో పాస్ అయ్యాను. ఆ తర్వాత మ్యాథ్స్ వైపే చూడకుండా ఈ యొక్క మన గ్రూప్ సైన్స్ గ్రూప్ అయితే వచ్చేసానమాట. సో అలా భయపడే పిల్లలకి మనం ఓపిక్గా ట్యూషన్ చెప్పగలగడము, అది ఖాళీ టైం ఈవినింగ్స్ కానీ మార్నింగ్స్ కానీ పెట్టుకోవడము. కొంచెం బాగా డెప్త్గా నాలెడ్జ్ ఉంది, పీజీ దాకా చేస్తున్నారు అంటే ఇంటర్మీడియట్ పిల్లలకి సబ్జెక్ట్ వైజ్ ట్యూషన్స్ పెట్టుకోవడం అనమాట. చాలా అంటే చాలా ప్రాఫిటబుల్ ఎర్నింగ్ అయితే దీంట్లో కళ్ళ చూడొచ్చు మన ఖాళీ టైంలో చేసుకోవడము. లేదు నాకు అంత నాలెడ్జ్ లేదు, నాకు ఎలా అంటే మీకు ఒక స్మార్ట్ మొబైల్ ఉందా, యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకోండి. మీరు కనిపించక్కర్లేదు. మీరు వంటలు చేయడంలో ఎక్స్పర్టా, లేదంటే టిప్స్ చెప్పడంలో ఎక్స్పర్టా, శారీ డ్రాపింగ్లో ఎక్స్పర్టా, ఏదో ఒక ఆర్ట్ మన చేతిలో ఉంటుంది. కొంతమంది వచ్చి కొన్ని రకాల డిజైనర్ ఫ్లవర్స్ అల్లుతూ ఉంటారు, హ్యాండ్స్ రెడీ చేస్తూ ఉంటారు. అంటే రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి చూడండి, రబ్బర్ బ్యాండ్స్ కానీ, కొంతమంది గాజులతో అంటే థ్రెడ్ బ్యాంగిల్స్ లాంటివి తయారు చేస్తుంటారు, థ్రెడ్తో కమ్మలు తయారు చేస్తూ ఉంటారు. మీ స్కిల్ ఏదుందో దాన్ని మీరు చేయటంతో పాటుగా జస్ట్ రికార్డ్ చేసి యూట్యూబ్ లాంటి సోషల్ మీడియా వెబ్సైట్లో అప్లోడ్ చేస్తే మనకి ఎప్పుడో ఒకప్పుడు, అంటే అప్పటికప్పుడే డబ్బులు వచ్చేస్తుందని చెప్పను, కాకపోతే మనకి అది ఒక్కసారి కిక్ అయింది అనుకోండి, ఒక్క క్లిక్ అయిన తర్వాత మనం తిరిగి చూసుకోక్కర్లేదనమాట. సో మనకి బిజినెస్ పార్ట్కి బిజినెస్ ఇంట్లో నుంచే మనం చేసినటువంటి ప్రోడక్ట్స్ సేల్ అయిపోతాయి. అట్ the same time మనకి ప్రాఫిట్ కూడా పెరుగుద్ది అనమాట. అలాంటివి ఐడియాస్ ఏమన్నా ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. అది మన ఖాళీ టైంలోనే ఇంట్లో నుంచి బయట పోకుండా అండు మీ ఫేస్ కానీ చూపించక్కర్లేదండి.
యూట్యూబ్‌లో కొడితే అసలు ఫేసే కనిపించకుండా దానికి ఒక ఆర్టిఫిషియల్ ఫేస్ యాడ్ చేసి చాలా చాలా ఛానల్స్ రన్ చేస్తూ ఉన్నారనమాట. వాళ్ళకి కూడా థౌజండ్స్ కాదండి, లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మనం జినైన్గా చెప్తా ఉండే వాళ్ళకన్నా కూడా వాళ్ళకి బాగా సబ్స్క్రైబర్స్ కనెక్ట్ అవుతూ ఉన్నారనమాట. సో అలా మనము యూట్యూబ్లో మనం పెట్టేటువంటి కంటెంట్ మీద మనము క్లిక్ అవ్వచ్చు అనమాట. ఈవెన్ టైలరింగ్ చేసేవాళ్ళు కానీ, సింపుల్ అండి, మన ఇంట్లో హోమ్ని ఎలా డెకరేట్ చేసుకోవాలి, ఇంటీరియర్స్ ఎంత నీట్గా పెట్టుకోవాలా, మనం ఎలా మన లైఫ్ లీడ్ చేస్తున్నాము, లేదంటే ఏ విధమైన వంటలు ప్రిపరేషన్స్, మన లైఫ్ స్టైల్లో మనం చేసేటువంటి వంటలు ఏంటి, ఇలాంటివి పెట్టినా కూడా బాగా క్లిక్ అవుతున్నారనమాట. సో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ను వాడచ్చు. లేదు నాకు అంత నాలెడ్జ్ లేదు, నేను చదువుకోలేదు, సో ఇట్లా అనేసి నేను అనుకుంటున్నారా? ఇంకొకటి, మనము అంత ఇంత బంగారం పెట్టుకుంటే మన అమ్మా నాన్న మనకి పెళ్లి చేసి పంపించుండ్రు. మన ఇండియన్ ట్రెడిషన్లో మన ఆడపిల్లలకి అంతో కొంత ఒక 5 సవర్లు, 4 సవర్లు, 3 సవర్లు ఎన్నో కొన్ని. సో అంతో కొంత మన దగ్గర ఓల్డ్ గోల్డ్ ఉంది, దాన్ని మనం పెద్దగా వాడట్లేదు లేదా రెగ్యులర్గా వాడట్లేదు. సో మన ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే, మన ఇంట్లో వాళ్ళ సజెషన్ అంటే వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్తోని మన పాత నగలు అంటే మన నగల్ని బ్యాంకుల్లో తక్కువ వడ్డీకి తాకట్టు పెట్టి మన చుట్టుపక్కల సరౌండింగ్ మంచిగా ఉంది, సో మనకి కరెక్ట్గా ఇంట్రెస్ట్ ఇవ్వగలుగుతారు అంటే మన చుట్టుపక్కల సరౌండింగ్ ఇంట్రెస్ట్కి రన్ చేసుకోవడం అనమాట. ఐదర్ డైలీ ఫైనాన్స్ లెక్క కానీ, వీక్లీ ఫైనాన్స్ కానీ, మంత్లీ ఫైనాన్స్ కానీ అట్లా రన్ చేసుకోవడం కానీ. నా సర్కిల్లో నా ఫ్రెండ్స్ నెంబర్ ఆఫ్ మెంబర్స్ అంటే చాలా చాలా వన్ ఆఫ్ my friend అయితే తను ఎడ్యుకేటెడ్ అయినా కూడా జాబ్ చేయలేని స్థితిలో ఈ విధంగా రన్ చేసి చాలా వరకు అంటే వెల్ సెటిల్డ్ అని చెప్తానమాట. కాకపోతే కొంచెం మన సర్కిల్ మంచిగా ఉండే చూసుకోవాలా, ఆచి తూసి బాండింగ్ అట్లాంటివి చేసుకొని కొంచెం చాకచక్యంగా మాట్లాడగలను, నాకు ఆ ధైర్యం ఉంది అంటేనే అట్లాంటి వాటికి వెళ్ళడం బెస్ట్ అనమాట. సో మనము దాంట్లో మనం పెట్టిన పెట్టుబడి ఏం లేదు, జస్ట్ ఇంట్రెస్ట్కి రొటేట్ చేస్తున్నాము. మన గోల్డ్ తక్కువ ఇంట్రెస్ట్ పెట్టి ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ మనం రన్ చేస్తున్నాం కదా. సో మ్యాక్సిమం వచ్చే ఇంట్రెస్ట్లో మనం గోల్డ్ ఎంత పెట్టినామో కొంచెం దానికి కట్టి కొంచెం మనం ఖర్చులు పెట్టుకొని మోస్ట్ ఆఫ్ దమ్ ఇంట్రెస్ట్తోని మనం పెట్టిన గోల్డ్ని మనం రిలీజ్ చేసేసుకోవచ్చు అనమాట. మనకి అసలు మిగులుతుంది, ఇంట్రెస్ట్ కూడా యాడ్ అవుతుంది. దాంతో కొంచెం కొంచెం డెవలప్ చేసుకుంటా మనము మన స్వయంగా మనం సంపాదించామని ఒక ఫీలింగ్ కూడా మనకి ఏర్పడుతుంది అనమాట. సో ఇలాంటివి ఇంకా నెంబర్ ఆఫ్ ఐడియాస్ మనం ఇంట్లో నుంచి బయట పోకుండానే, మనము ఇంకొకళ్ళ దగ్గర చేయి చాపకుండానే మన చేతుల ద్వారానే మనం స్కిల్స్ని ఉపయోగించో, మన టయాన్ని ఉపయోగించో, మన దగ్గర ఉండేటువంటి వస్తువులను ఉపయోగించో కూడా మనమైతే డబ్బుని ఎర్న్ చేసుకొని ఇది నేను సంపాదించాను ధైర్యంగా ఖర్చు పెట్టుకోవచ్చు అనమాట. సో ఇంకా నెంబర్ ఆఫ్ ఐడియాస్ అయితే ఉన్నాయి. ఇప్పటికి లెంత్ ఎక్కువైపోయింది కాబట్టి ఇంకొక వీడియోలో మన ఫ్రెండ్స్ అంటే నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలాంటి కంటెంట్ చేయాలనేది ఖచ్చితంగా మీతో వీడియో అయితే షేర్ చేస్తాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేస్తారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.